మార్చి 14 శుక్రవారం అండి మనకి లక్ష్మీ జయంతి. పాల్గొన మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని లక్ష్మీ దేవి జయంతిగా పాటిస్తామండి. ఈరోజు ఆ లక్ష్మీదేవి దగ్గర పండు పెట్టి, ఈ పండు పెట్టి చూడండి, మీకు కుబేర యోగం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ప్రతి మానవుడు కోరుకునేది ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు. ఆ లక్ష్మీదేవి అనుగ్రహిస్తే ధన ధాన్యాలు సమకూరుతాయండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే కదా కేవలం సంపదే కాదు, జీవితం కూడా హ్యాపీగా ఉంటుంది. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని మనం అనుభవించవచ్చు. ఆ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి కేవలం ఆమెను మనం ఆరాధిస్తే సరిపోదండి. మనం నివసించేటువంటి ఇల్లు, పూజా గది అన్నీ కూడా నీట్గా ఉండాలండి. ఆ లక్ష్మీదేవి మన ఇంటిలో తిష్ట వేసి కూర్చోవాలి అంటే ఇంటిని చాలా పరిశుభ్రంగా అయితే ఉంచుకోవాలి. అప్పుడు ఆ తల్లి మన ఇంటికి ఆకర్షితురాలవుతుందండి. అలా కాకుండా ఇల్లు, పూజ గది చిందరవందరగా ఉంచేసి ఆ తల్లిని ఆరాధిస్తే ఆ తల్లి మనల్ని కరుణించదు. పైగా అశుభ్రత ఉన్న దగ్గర ఆ లక్ష్మీదేవి అస్సలు నివసించదు. అశుభ్రత ఉన్న దగ్గర అలక్ష్మి తిష్ట వేసి కూర్చుంటుంది. మీరు ఇంటిని అశుభ్రంగా ఉంచినట్లయితే అలక్ష్మి మీ ఇంట అయితే ఉంటుంది. అప్పుడు మీరు అనేక రకాల సమస్యలను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంటిలో మనశ్శాంతి లేకపోవడము, డబ్బు చేతిలో నిలవకపోవడము, అనారోగ్య సమస్యలు రావడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకే ఇంటిని ఎప్పటికీ అప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ లక్ష్మీ జయంతి రోజున కూడా ఇంటిని చాలా పవిత్రంగా అయితే ఉంచుకోవాలండి. ఆ లక్ష్మీ జయంతి ముందు రోజునే మనం ఇంటిని క్లీన్ చేసేసుకుని దేవుని సన్నిధిని కూడా క్లీన్ చేసేసుకొని పెట్టుకోవాలి. అయితే ఆ లక్ష్మీ జయంతి రోజున ఉదయాన్నే దీపారాధన చేస్తాం కాబట్టి మనం ముందు రోజునే అన్నింటినీ కూడా క్లీన్ చేసేసుకొని పెట్టుకోవాలి. మరి లక్ష్మీ జయంతి రోజున ఏ విధమైనటువంటి దీపారాధన చేయాలి, ఏ విధంగా లక్ష్మీదేవిని పూజించాలి అనేటువంటి విషయాలను మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో మానసిక ప్రశాంతత లేక ఇబ్బంది పడుతున్నారో, ఇంట్లో మనశ్శాంతి కరువైందని చెప్పి చింతిస్తున్నారో, ఆరోగ్య సమస్యలతో సతమతమైపోయేటువంటి వాళ్ళు ఈ సమస్యల నుంచి బయటపడడానికి అనేక రకాల మార్గాల నుంచి ధనాదాయాన్ని పెంపొందించుకోవడానికి లక్ష్మీ జయంతి రోజున ప్రత్యేకమైనటువంటి విధి విధానాలతో లక్ష్మీదేవిని పూజించాలి. మనకి పాల్గొన మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి తిథిని లక్ష్మీ జయంతి అంటారు. మామూలుగా మనకి పౌర్ణమి తిథి అనేది ఏర్పడినప్పుడే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఎన్నో రకాల పరిహారాలు అయితే చేస్తాం. అలాంటిది ఈసారి మనకి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి పౌర్ణమి తిథి మరియు ఆ తల్లికి సంబంధించినటువంటి శుక్రవారము కలిసి వచ్చింది. ఈరోజు ఆ తల్లికి ఇష్టమైనటువంటి వాటితో పూజ చేస్తే ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహించి మీ జీవితానికి సిరి సంపదలను అయితే ఇస్తూ ఉంటుంది. మరి లక్ష్మీదేవి ప్రసన్నురాలవ్వాలి అంటే ఈ లక్ష్మీ జయంతి రోజున లక్ష్మీదేవి పటం ముందు వెండి ప్రమిదలో అవకాశం ఉంటే దీపం పెట్టండి. ఒక 2 ప్రమిదలు తీసుకుని వాటికి గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ ప్రమిదల్లో ఆవు నేతిని లేక నూనెను వేసి తామర ఒత్తులను ఆ ప్రమిదలో అయితే వేయాలి. ఆ లక్ష్మీదేవికి తామర పువ్వులు అన్నా కూడా ఆకులు అన్నా కూడా చాలా ఇష్టం అండి. ఈ లక్ష్మీ జయంతి రోజున తామర ఒత్తులను వెండి ప్రమిదలో వేసి లక్ష్మీదేవి ముందు వెలిగించాలి. ఒక్కొక్క ప్రమిదలో 2 లేక 3 తామర ఒత్తులను అయితే వేసి వెలిగించండి. ఇట్లా ఈ విధంగా చేసినట్లయితే లక్ష్మీ కటాక్షం సులభంగా మీకు కలుగుతుంది. అంతేకాదండి, ఆ లక్ష్మీ జయంతి రోజున మనం వాకిట్లో ముగ్గు వేసిన తర్వాత ఇంటి ముందు ఉన్నటువంటి గోడ పైన అంటే సింహద్వారం గోడ పైన గంధంతో స్వస్తి గుర్తులను కూడా వేసుకోవాలి. ఆ గుర్తుకు కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. ఈ విధంగా ఇంటి సింహద్వారం పైన స్వస్తి గుర్తును కనుక వేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటికి త్వరగా ఆకర్షితురాలైతే అవుతుంది. లక్ష్మీ జయంతి రోజున పూజ చేసేవాళ్ళు పూజ చేసేటప్పుడు తెలుపు లేక గులాబీ రంగు దుస్తులను ధరించి పూజించాలి. అదేవిధంగా లక్ష్మీదేవి పటానికి కూడా గులాబీ పువ్వులను తామర పువ్వులతో అలంకరించండి. లక్ష్మీ జయంతి రోజున లక్ష్మీదేవి యొక్క పటానికి ఎర్రని వస్త్రాలు సమర్పించాలి. కుంకుమను సమర్పించాలి. కుంకుమ పువ్వు రంగు ఉంటే కుంకుమ ఉండేటువంటివి సమర్పించాలి. చంద్ర కుంకుమ అంటారు, దాన్ని లక్ష్మీదేవికి సమర్పిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరుతాయండి. లక్ష్మీదేవి పటానికి లేక విగ్రహానికి ఈ కుంకుమతో పూజలు చేస్తూ పూజిస్తూ లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదువుకోవాలండి. లక్ష్మీ జయంతి రోజున లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి దానిమ్మ పండును నైవేద్యంగా సమర్పించాలండి. అయితే దానిమ్మ కాయను గింజలను ఒక గిన్నెలో వేసి అందులో తేనెను కలిపి లక్ష్మీదేవి పటం ముందు అయితే ఉంచాలి. ఈ విధంగా లక్ష్మీ జయంతి రోజున లక్ష్మీదేవి పటం ముందు పూజా విధానాన్ని కనుక పాటించినట్లయితే మీ జీవితంలో అద్భుత ఫలితాలను అయితే మీరు చూస్తారు. అందులోనూ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి తామర పువ్వులు, తామర ఒత్తులు పూజలో కనుక మనం యూజ్ చేసినట్లయితే ఆ లక్ష్మీదేవి చాలా తొందరగా ప్రసన్నురాలవుతుంది. అయితే లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇంటిని పూజ చేసేటువంటి ప్రదేశాన్ని చాలా శుభ్రంగా ఉంచి పూజ చేసుకోవాలండి. అప్పుడే ఆ పూజకైతే ఫలితం ఉంటుంది. మీరు లక్ష్మీదేవికి ఏ రోజు పూజ చేసినా పూర్తి విశ్వాసంతో నమ్మకంతో పూజ చేయండి. అప్పుడే మీరు ఆశించినటువంటి ఫలితాలను అయితే పొందగలుగుతారు. ఏదో మొక్కుబడిగా మేము పూజ చేస్తున్నాం అన్నట్లుగా చేసినట్లయితే ఆ పూజకు మంచి ఫలితం అయితే రాదు. లక్ష్మీ జయంతి రోజున వీలైనటువంటి వాళ్ళు ఉసిరి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టు దగ్గర లక్ష్మీదేవి పటాన్ని ఉంచి ఆ పటం దగ్గర దీపాన్ని వెలిగించి ఉసిరి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేయండి. ఇట్లా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి కటాక్షంతో సులభంగా పొందవచ్చు. అన్ని రకాల ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యల నుంచి విముక్తినైతే మనం పొందగలుగుతాం. అలానే లక్ష్మీ జయంతి రోజున సాయంత్రం కూడా తామర ఒత్తులతో ఇంటిలో దీపారాధన చేసి ముత్తైదువులకు అవకాశం ఉంటే వాయనం ఇవ్వండి. ముగ్గురు లేక ఐదుగురికి మీ స్తోమతకు తగ్గట్లు వాయనం ఇవ్వగలిగితే ఇవ్వండి. వాయనం ఇచ్చేటప్పుడు అందులో ఏదైనా సరే తీపి పదార్థాన్ని అయితే ఉంచి ఇవ్వండి. ఆ తీపి పదార్థం బెల్లంతో చేసింది అయితే చాలా మంచిది. పరమాన్నం అయితే ఇంకా చాలా మంచిది. బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా. ఆ లక్ష్మీదేవిని ప్రసన్నురాలని చేసుకోవడానికి బెల్లంతో కూడా కొన్ని పరిహారాలు అయితే చేస్తూ ఉంటాం. అయితే లక్ష్మీ జయంతి రోజున లక్ష్మీ పటం ముందు బెల్లంతో చేసినటువంటి పదార్థాలను సమర్పించి వాటిని ముత్తైదువులకు పంచిపెట్టాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అయితే పొందగలుగుతాం. అయితే లక్ష్మీదేవి గురించి వివిధ కథలు పురాణాలలో చెప్పబడ్డవి. అవి ఏంటో కూడా తెలుసుకుందామండి. మనం ఏంటంటే అయితే లక్ష్మీ జయంతి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి పూజ చేస్తే అపార ధనయోగం అయితే కలుగుతుంది. ఇదండి, తెలుసుకున్నారు కదా లక్ష్మీ జయంతి రోజున లక్ష్మీదేవి పటం ముందు ఏ పండును పెట్టాలి, అదేవిధంగా ఏ విధి విధానాలు పాటించి ఆ దీపారాధన చేయాలి అనేది కూడా మీరు ఈ విధంగా కనుక చేసి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది సిరి సంపదలను అష్టైశ్వర్యాలను మీ సొంతమైతే చేసుకోండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.